Audio Jungle.
Hi అండి, welcome to A H new topics YouTube channel. A P ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ వీడియోలో మాట్లాడుకునే టాపిక్ Thalliki vandhanam. ఈ Thalliki vandhanam అనేది గత ప్రభుత్వ హయాంలో అమ్మ ఒడిగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ పేరును తల్లికి వందనంగా మార్చారు. గత ప్రభుత్వ హయాంలో ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఈ పథకం వర్తించేది. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఇదే విధంగా అమలు జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో గవర్నమెంట్ స్కూళ్ళకే కాకుండా ప్రైవేట్ స్కూళ్ళకి కూడా ఈ పథకం అనేది వర్తించేది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ స్కూళ్ళకి మాత్రమే ప్రజారిటీ ఇస్తుంది. ప్రైవేట్ స్కూళ్ళకైతే ఇంకా తెలియదు. గత ప్రభుత్వం ఇంటికి ఒక్క బిడ్డకు మాత్రమే డబ్బులు వేసేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామని అన్నారు. ఒకరికైతే పదిహేను వేలు, ఇద్దరికైతే ముప్పై వేలు, ముగ్గురున్న నలభై ఐదు వేలు అర్హత ఉన్న ప్రతి స్టూడెంట్స్కి Thalliki vandhanam కింద జమ చేస్తామని కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి మంచి మంచి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి న్యూ టాపిక్స్ మీ ముందుకు తీసుకురావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఏమేమి ఉంటే Thalliki vandhanam డబ్బులు మనకు పడవో ఇప్పుడు చూద్దాం. ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు, కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి, ల్యాండ్ అనేది వెయ్యి చదరపు చదరపు మీటర్ల కంటే తక్కువ ఉండాలి, రేషన్ కార్డులో ఉన్న ఏ వ్యక్తికైనా ఫోర్ ఫోర్ వీలర్ బండి ఉండకూడదు, కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండకూడదు. వీటిలో ఏ ఒక్కటి ఉన్న Thalliki vandhanam అనే డబ్బులు పడవు. అలాగే మాగాని మూడు ఎకరాలు, మెట్ట పొలం ఐదు ఎకరాల లోపలైతే ఉండాలి. కావలసిన డాక్యుమెంట్స్ ఏంటో అవి కూడా ఒకసారి చూసేద్దాం. తల్లికి కానీ తండ్రికి కానీ లేదా గార్డియన్కి కానీ ఆధార్ కార్డులు ఉండాలి. స్టూడెంట్స్కి ఆధార్ కార్డులు ఉండాలి. రైస్ కార్డ్స్ ఉండాలి. చదువు చదువుకుంటున్న పిల్లల తల్లికి కానీ తండ్రికి కానీ గార్డియన్కి కానీ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఆధార్ కార్డు ఆ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఎన్పిసి కోడ్ లింక్ అయి ఉండాలి. అలాగే మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. డబ్బులు అయితే రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి డబ్బులు పడాలి అంటే మీ ఆధార్ కార్డుకి ఇవన్నీ లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కు మాత్రమే డబ్బులు వస్తాయి. ఇకపోతే లాస్ట్గా ప్రజెంట్ స్టూడెంట్స్కి చదువుతున్న స్కూల్కి కానీ కాలేజీకి కానీ కోడ్ అనేది ఒకటి ఉంటుందండి. ఆ కోడ్ కావాలి. అలాగే చదువుకుంటున్న పిల్లలకు కూడా కోడ్ అనేది ఒకటి ఉంటుంది. పలానా స్కూల్లో పలానా పిల్లోడు పలానా తరగతి చదువుతున్నాడు, పలానా కాలేజీలో పలానా అబ్బాయి పలానా క్లాస్ చదువుతున్నాడని స్కూ స్టూడెంట్స్కి కూడా ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని ఈ కాలేజీ స్కూల్ కోడ్ని రెండు కలిపి కూడా లింక్ చేయాలి. ఇవన్నీ లింక్ చేసిన తర్వాత మీరు ఎలిజిబుల్ లిస్టులో ఉంటారు. ఒకవేళ ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పి మీకు ముందుగా ఫోన్కి అప్డేట్ వస్తుంది. అలాగే ఈ విధంగా వెరిఫికేషన్ జరిగిన తర్వాత మీరు ఎలిజిబుల్ అయితే మీ ఫోన్కి అయితే సమాచారం అందుతుంది మెసేజ్ ద్వారా. ఈ Thalliki vandhanam Scheme అనేది త్వరలోనే రాబోతుందని మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుందండి. పలానా డేట్కి అయితే కంపల్సరీ చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా త్వరలోనే వదులుతున్నామని చెప్పి అప్డేట్ అయితే వస్తుంది. డేట్ అయితే ఫిక్స్ చేసిన వెంటనే మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తానండి. ఫ్రెండ్స్, ఇదండి ఏవేవి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ ఉంటే అర్హులు, ఏ ఉంటే అనర్హులు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలిసిందే అని అనుకుంటున్నాను. గవర్నమెంట్ నుండి ఎటువంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీకోసం ఎటువంటి ఫేక్ లేకుండా న్యూస్లో ఏమైతే చెప్తారో దాన్నే మన వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఎటువంటి ఫేక్ అప్డేట్ అయితే మన వీడియోలో రాదండి. ఫ్రెండ్స్, అంతేనండి. ఈ వీడియోలో అయితే ఇంతవరకే మీకు చెప్పదలుచుకున్నాను. న్యూ టాపిక్స్ కోసం new AH new topics YouTube ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching. Before going to the video, please subscribe our channel.